కోదాడ పట్టణంలో గ్యాస్ సిలిండర్ దొంగతనాలకు పాల్పడుతున్న వ్యక్తిని అరెస్టు చేసిన కోదాడ పోలీసులు. చెడు వ్యసనాలకు అలవాటు పడి ఇళ్లలో గ్యాస్ సిలిండర్లు దొంగతనాలు చేస్తున్న వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. కోదాడ పట్టణంలో గ్యాస్ సిలిండర్ దొంగతనాలకు పాల్పడుతున్న వ్యక్తిని అరెస్టు చేశారు కోదాడ పోలీసులు. దొంగ వద్ద నుండి 39 గ్యాస్ సిలిండర్లు, 2 బైకులు రికవరీ చేసి రిమాండ్కు తరలించారు. కోదాడ టౌన్ పోలీస్ స్టేషన్లో విలేకరుల సమావేశంలో వివరాలను వెల్లడించారు టౌన్ సిఐ రాము.
నిన్న ఉదయం అందాజ 11 గంటలకి ఎస్ఐ రంజిత్ మరియు మా సిబ్బందితోటి మెల్లిచెరువు ఫ్లైఓవర్ దగ్గర వెహికల్ చెకింగ్ చేస్తుండగా ఒక వ్యక్తి యూనికార్న్ బైక్ మీద ఒక సిలిండర్ పెట్టుకొని వెళ్తుంటే అనుమానాస్పదంగా ఉంటే అతన్ని ఆపి విచారణ చేయగా అతను తన పేరు మామిడి శ్రీకాంత్ అని చెప్పేసి తన నేటివ్ ఆఫ్ మట్టపల్లి విలేజ్ అని చెప్పడం జరిగింది. అతన్ని తరువుగా విచారిస్తే అతను కోదాడ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో 5 కేసులు మరియు అనంతగిరి పోలీస్ స్టేషన్లో ఒక కేసు, సూర్యాపేటలో ఒక కేసును సిలిండర్ దొంగతనాలు మరియు బైక్ దొంగతనాలు చేసినట్లు ఒప్పుకోవడం జరిగింది. అతని కన్ఫెషన్ మీద మనము దాదాపు 39 గ్యాస్ సిలిండర్లు మరియు 2 బైకులు రికవర్ చేసి అతన్ని కోర్టులో హాజరుపరిచినాము. మన పోలీస్ స్టేషన్ పరిధిలో కాకుండా మెదక్ జిల్లాకు చెందినటువంటి గుమ్మడిదల, జిన్నారం, నర్సాపూర్, అదేవిధంగా Dundigal police station, Sangareddy, Medak police స్టేషన్లో కూడా పలు కేసులు నమోదైనాయి. వాటిలో అతను కూడా జైలు శిక్ష అనుభవించినాడు. అక్కడ ప్రస్తుతం ఇతని దగ్గర నుంచి 39 ఎల్పిజి గ్యాస్ సిలిండర్లు, 2 బైకులు రికవరీ చేయడం జరిగింది. ఇంకొకటి ముఖ్యంగా మీడియా తరఫున పబ్లిక్కి చెప్పేది ఏంటంటే, ఎవరైనా గ్యాస్ సిలిండర్ కానీ బైకులు కానీ అనాథరైజ్డ్ పర్సన్స్ వచ్చి వెహికల్స్ కానీ అమ్ముతున్నాము, తాకట్టు పెడతాము, డబ్బులు ఇవ్వమని చెప్తే అటువంటి తీసుకొని డబ్బులు ఇవ్వడం కానీ కొనడం కానీ చేయకూడదు. ఎందుకంటే అది దొంగ ప్రాపర్టీ అయి ఉండవచ్చు. దొంగ ప్రాపర్టీని కొంటే దాని మీద కూడా చట్టపరమైన చర్యలు ఉంటాయి. ఈరోజు ఇప్పుడు ఈ గ్యాస్ సిలిండర్ రికవర్ చేసిన దాంట్లో టోటల్ ఒక 23 మంది సిలిండర్లు కొని వాళ్ళు యూజ్ చేయడం జరిగింది. వాళ్ళ మీద కూడా తగిన చర్యలు లీగల్గా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.